ఉగాది అంటే తెలుగువారి నూతన సంవత్సరాది అని, ప్రతి సంవత్సరం చైత్రమాసంలోని శుక్లపక్ష పాడ్యమి నాడు ఉగాది జరుపుకుంటారని అందరికీ తెలుసు. కానీ ఉగాది వెనుక ఉన్న పురాణ కథ గురించి చాలా మందికి తెలీదు. ఉగా అంటే నక్షత్ర గమనమని అర్థం. నక్షత్ర గమనానికి ఆది అంటే నక్షత్ర గమనం మొదలవ్వడాన్ని ఉగాది అని అంటారు. ఒక సంవత్సరాన్ని యుగము అని కూడా పిలుస్తారు. యుగమునకు అంటే సంవత్సరానికి ఆది కాబట్టి యుగాది అని అనేవారు. అది కాలక్రమేణా ఉగాదిగా మారిపోయింది. పురాణాల ప్రకారం బ్రహ్మ ఉగాది రోజే ఈ సృష్టిని ప్రారంభించారని అంటారు. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో వచ్చి వేదాలను అపహరించిన సోమకాసురుణ్ణి చంపి ఆ వేదాలను సురక్షితంగా బ్రహ్మకు అప్పగించిన రోజు కూడా ఉగాది. శాలివాహనుడి పట్టాభిషేకం జరిగిన రోజు కూడా ఇదేనని చరిత్ర చెబుతోంది. ఉగాది పచ్చడి లేకుండా ఉగాది పూర్తవదు. ఏం చేసినా చేయకపోయినా ఉగాది నాడు ఖచ్చితంగా ఉగాది పచ్చడి తినాలని పెద్దలు చెబుతారు. ఉగాది పచ్చడిలో తీపి, కారం, చేదు, వగరు, ఉప్పు, పులుపు మొత్తం 6 రుచులు ఉంటాయి. ఆనందాలు, అవమానాలు, ప్రశంసలు, విమర్శలు, లాభాలు, నష్టాలు, నిరాశలు ఇలా జీవితంలో ఎదురయ్యే అన్ని భావోద్వేగాలను సమానంగా స్వీకరించాలని తెలిపేదే ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి వల్ల శరీరంలో ఉన్న క్రిములు, చెడు బ్యాక్టీరియా నశిస్తాయని సైన్స్ చెబుతోంది. కాబట్టి ఉగాది రోజు అటు శాస్త్రపరంగా ఇటు సాంప్రదాయపరంగా మంచిని సూచించే ఉగాది పచ్చడిని తప్పకుండా తినాలి. ఇక సంవత్సరంలో మొదటి రోజైన ఉగాది నాడు ఆలయాల్లో, ఆధ్యాత్మిక ప్రదేశాల్లో పంచాంగ శ్రవణం చేస్తారు. 15 తిథులు, 7 వారాలు, 27 నక్షత్రాలు, 27 యోగాలు, 11 కరణాలు కలిస్తే పంచాంగం. రాశిఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఏమైనా దోషాలుంటే వాటి పరిహారాలేంటి అనే విషయాలు తెలుసుకోవడానికి పంచాంగ శ్రవణం చేస్తారు. ఉగాది రోజు పంచాంగ శ్రవణం చేసేవారికి సూర్యుడు శౌర్యాన్ని, చంద్రుడు ఇంద్ర సమానమైన వైభవాన్ని, కుజుడు శుభాన్ని, శని ఐశ్వర్యాన్ని, రాహువు బలాన్ని, కేతువు కులాధిక్యతను ప్రసాదిస్తారని పురాణాల్లో పేర్కొన్నారు.
పంచాంగ శ్రవణంలోని పంచ అంగాలైన తిథి సంపదను, వారం ఆయుష్ను, నక్షత్రం పాప ప్రక్షాళనను, యోగం వ్యాధి నివారణను, కరణం గంగా స్నానం చేసినంత పుణ్య ఫలితాన్ని అందిస్తుందని కూడా చాలా మంది నమ్ముతారు. అందువల్ల ఉగాది రోజు ఉత్తరాభిముఖంగా ఉండి పంచాంగ శ్రవణం చేయాలని అంటారు. ఇది ఉగాది పండుగ, ఉగాది పచ్చడి, ఉగాది పంచాంగ శ్రవణం వెనుకున్న కథ. ఈ నూతన సంవత్సరం మీకు మీ కుటుంబ సభ్యులకు సకల ఆనందాలను, ఆయురారోగ్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ మన వేటి న్యూస్ తరపున శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.